విశాఖపట్నం లారీ సప్లయర్స్ అసోసియేషన్ ఎల్లప్పుడూ సభ్యుల అభివృద్ది కోసం పనిచేస్తుందని విడిఎల్ఎస్ అధ్యక్షుడు లక్కీ సత్యనారాయణ తెలిపారు. ఈ మేరకు గాజువాక పోర్ట్ రోడ్లోని సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సభ్యుల అభ్యున్నతికి పాటుపడుతున్న సంఘాన్ని గూడ్స్ సత్యనారాయణ విమర్శించడం విడ్డూరంగా ఉందని అన్నారు. వీడీఎల్ఎస్ను ఒకప్పుడు ప్రశంసించిన సత్యనారాయణ ఇప్పుడు విమర్శించడం చూస్తుంటే ఆయన సంస్కారం ఏమిటో అర్థమవుతుందని అన్నారు. గూడ్స్ సత్యనారాయణ సభ్యుల మధ్య, సంఘాల మధ్య గొడవలు సృష్టిస్తున్నారని ఆరోపించారు. ఇకనైనా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. ఏది ఏమైనా వీడీఎల్ఎస్ సంఘ సభ్యుల కోసం నిస్వార్థంగా పనిచేస్తుందని, ఇటువంటి గూడ్స్ సత్యనారాయణలు ఎంతమంది వచ్చినా భయపడేది లేదని అన్నారు. ఈ సమావేశంలో గౌరవ అధ్యక్షుడు అన్నంనేని శ్రీనివాసరావు, కార్యదర్శి వెంకటేశ్వరరావు, భార్గవ నాయుడు, టైలర్స్ అసోసియేషన్ కార్యదర్శి నరసింహరావు, గుర్బీత్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తి ఒక వ్యక్తి సత్యనారాయణ అనే వ్యక్తి వచ్చి ఇవాళ మా సంఘాన్ని విమర్శించే స్థాయికి వచ్చాడు. ఆయన ఎప్పుడు ప్రెసిడెంట్ అనే పదవి తప్ప వేరే విషయాల్లో ఎప్పుడూ పాల్గొలేదు. అలాగే వాళ్ళ ఉన్న గూడ్స్ అసోసియేషన్ ఉన్న సంఘాన్ని కూడా మూడు ముక్కలుగా విడగొట్టాడు. కోర్టులో స్టే తెచ్చుకుని నేనే ప్రెసిడెంట్ అని కొనసాగుతున్నాడు. అది కూడా నాలుగు ఐదు నెలల క్రితం కోర్టు స్టే కూడా ఆర్డర్ కూడా అయిపోయింది. అయినప్పటికీ ఇతర సంఘాలను విడగొట్టడం, వాళ్ళ సంఘాన్ని కూడా మూడు ముక్కలుగా విడగొట్టడం. ఇవాళ మేము విడిఎల్ఎస్ అనేది ఒక అన్నతమ్ముల్లాగా అందరం ఒక కలిసికట్టుగా వెళ్దామనే ఉద్దేశంతో అందరం కలిసికట్టుగా వెళ్తున్నాము. కానీ ఆయన ఇవాళ అన్ని సంఘాల్లో గొడవలై పెట్టేసి మా సంఘాన్ని కూడా విడగొట్టాలనే ప్రయత్నంతో ఇతర సంఘాలని సపోర్ట్ చేసి ఆయన సంఘాల్లో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని బెదిరించడం అనేక విధాలుగా కూడా జరిగింది. అలాగే గోకుల్ ట్రాన్స్పోర్ట్ అనే వాళ్ళ మీద కూడా కేసు పెట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం అనేది జరిగింది.